కార్డులోన మీ సెల్లో పెట్టించుకుంది. మీ సెల్లో చూసి మా వాళ్ళు అని చెప్పినావు, సెల్ తీసినావు, నువ్వు బుద్ధి దిగిపోతావు. ఆమె అనంతపురం ప్రయాణం. మళ్ళీ ఎట్లా చెప్పు దీనికి పరిష్కారం? కండక్టర్ డ్రైవర్ ఏ పరిస్థితిలో చేసుకోవాలా? నువ్వేమో మా ఆయన అని చెప్పి టికెట్ చూపించి తీసుకున్నావు, ఓకే నేను ఇచ్చిన, నువ్వు గుత్తిలో దిగిపోతావు. ఈ సెల్లు నీ దగ్గర ఉంది, ఆమె దగ్గర ఏ ఆధారం లేదు. ఆ టికెట్ ఎట్లా ఇవ్వాలా? టికెట్ ఏమో మొదలు ఆధార్ కార్డు సెల్లో అలౌ చేసినారని చెప్పి ఎక్కించినావు, అనంతపురం టికెట్ కొన్నావు, సెల్లు చూపి నువ్వు ఈడే దిగిపోతున్నావు. ఆమె పరిస్థితి ఏమి? డ్రైవర్ కండక్టర్ల పరిస్థితి ఏమి? ఒరిజినల్ ఆధార్ కార్డు ఎవరి కార్డు వాళ్ళ దగ్గరే ఉండాలా? ఆ సెల్లో చూపిస్తావు, నువ్వు అర్జెంట్ అని నువ్వు ఈడే దిగిపోతావు. ఆమె బస్ స్టాండ్కి వస్తానంటారు. ఆ పరిస్థితి ఏంది? దాని పరిణామం చెప్పండి. అంటాడు, మీ డ్రైవర్కి వాట్సాప్ లో పెడతాను, మీరు చూసుకోండి. ఎన్నేళ్ళు పెడతారు వాట్సాప్ లో?
అవును.
ఒరిజినల్ ఏది తెచ్చినా ఒరిజినల్ కార్డు ప్రయాణం చేసే వాళ్ళు ఎవరిది వాళ్ళ దగ్గర పెట్టుకొని ప్రయాణం చేయండి. సెల్ ఫోన్ లో ఇలాంటివి జరుగుతున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం జరిగినాయి. సెల్ ఫోను నువ్వు మీ అమ్మ రావచ్చు, నేను తప్పుగా నన్ను, నువ్వు అర్జెంట్ నువ్వు ఈడే దిగిపోతావు. నువ్వు టికెట్ కొన్నావు, నాకు అవసరం లేదని ఈడే దిగుతావు. మీ అమ్మ అనంతపురం వరకు రావాలా, ఏ ఫ్రీ ఉంది కదా నువ్వు ఫ్రీ ఉంది కదా అంటావు. అప్పుడు ఆమె నువ్వు దిగిపోయినప్పుడు ఆమె పరిస్థితి ఏమి? డ్రైవర్ కండక్టర్ పరిస్థితి ఏమి? ఇది అలాగే ఉంటాయి.
ఏ ఏ ప్రూఫ్ అడుగుతున్నారు మీరు?
Aadhaar card, PAN card, voter card ఏదైనా కానీ ఒరిజినల్ తీసుకొని ఎవరు వాళ్ళు ప్రయాణం చేయండి.
Okay okay ఓకే.
దానికి ఆర్టీసీ వాళ్ళు ఎటువంటి అభ్యంతరం తెలపరు. సెల్లులో చేసినవి ఇది పరిణామాలు జరుగుతున్నాయి ఇలాంటివి
అంటే మీకు ఒరిజినల్ చూపించాలా, ఫోన్ లో చూపించినా పర్లేదా?
ఉంటే అంటావున్నా. ఇప్పుడు మా అమ్మ నేను మరి అదే
కాదు సార్, ఒరిజినల్ చూపించాలా లేకపోతే మీకేం ఫోటో చూపించినా పర్లేదా?
ఒరిజినల్ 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 ఖచ్చితంగా ఒరిజినల్ తీసుకుని ప్రయాణం చేయాలా.
ఖచ్చితంగా ఒరిజినల్ చూపించాలా? Okay
నాకు అది ఒక సర్కులర్ పంపించినారు.
okay okay okay.
కార్డులోన మీ సెల్లో పెట్టించుకుంది. మీ సెల్లో చూసి మా వాళ్ళు అని చెప్పినావు, సెల్ తీసినావు, నువ్వు బుద్ధి దిగిపోతావు. ఆమె అనంతపురం ప్రయాణం. మళ్ళీ ఎట్లా చెప్పు దీనికి పరిష్కారం? కండక్టర్ డ్రైవర్ ఏ పరిస్థితిలో చేసుకోవాలా? నువ్వేమో మా ఆయన అని చెప్పి టికెట్ చూపించి తీసుకున్నావు, ఓకే నేను ఇచ్చిన, నువ్వు గుత్తిలో దిగిపోతావు. ఈ సెల్లు నీ దగ్గర ఉంది, ఆమె దగ్గర ఏ ఆధారం లేదు. ఆ టికెట్ ఎట్లా ఇవ్వాలా? టికెట్ ఏమో మొదలు ఆధార్ కార్డు సెల్లో అలౌ చేసినారని చెప్పి ఎక్కించినావు, అనంతపురం టికెట్ కొన్నావు, సెల్లు చూపి నువ్వు ఈడే దిగిపోతున్నావు. ఆమె పరిస్థితి ఏమి? డ్రైవర్ కండక్టర్ల పరిస్థితి ఏమి?
ఒరిజినల్ ఆధార్ కార్డు ఎవరి కార్డు వాళ్ళ దగ్గరే ఉండాలా. ఆ సెల్లో చూపిస్తావు, నువ్వు అర్జెంట్ అని వీడే దిగిపోతావు. ఆమె బస్ స్టాండ్కి వస్తానంటారు. మా పరిస్థితి ఏంది? దాని పరిణామం చెప్పండి. అంటాడు, మీ డ్రైవర్కి వాట్సాప్ లో పెడతాను, మీరు చూసుకోండి. ఎన్ని పెడతారు వాట్సాప్ లో?
అవును.
ఒరిజినల్ ఏది తెచ్చినా ఒరిజినల్ కార్డు. ప్రయాణం చేసే వాళ్ళు ఎవరిది వాళ్ళ దగ్గర పెట్టుకొని ప్రయాణం చేయండి. సెల్ ఫోన్ ఇలాంటివి జరుగుతున్నాయి. ఇప్పుడు బస్సులు తిన్నాయి. సెల్ ఫోన్ నువ్వు మీ అమ్మ రావచ్చు, నేను తప్పు కాను. నువ్వు అర్జెంట్ వీడే దిగిపోతావు. నువ్వు టికెట్ కొన్నావు, నాకు అవసరం లేదని ఈడే దిగుతావు. మీ అమ్మ అనంతపురం వరకు రావాలా, ఏ ఫ్రీ ఉంది కదా నువ్వు టికెట్ లేదా అంటావు. అప్పుడు ఆమె నువ్వు దిగిపోయినప్పుడు ఆమె పరిస్థితి ఏంది? డ్రైవర్ కండక్టర్ పరిస్థితి ఏంది? ఇది అలాగే ఉంటాయి.
ఏ ఏ ప్రూఫ్ అడుగుతున్నారు మీరు?
Aadhaar card, PAN card, voter card ఏదైనా కానీ ఒరిజినల్ తీసుకొని ఎవరు వాళ్ళు ప్రయాణం చేయండి.
ఓకే ఓకే ఓకే.
దానికి ఆర్టీసీ వాళ్ళు ఎటువంటి అభ్యంతరం తెలపరు. సెల్లులో చేసినవి ఇలా పరిణామాలు జరుగుతున్నాయి ఇలాంటివి.
అంటే మీకు ఒరిజినల్ చూపియాలా, ఫోన్ లో చూపించినా పర్లేదా?
అవును అంటా ఉన్నా. ఇప్పుడు మా అమ్మ నేను మనదే మన అదే
కాదు సార్, ఒరిజినల్ చూపియాలా లేకపోతే మీకేం ఫోటో చూపించినా పర్లేదా?
ఒరిజినల్ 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 ఖచ్చితంగా ఒరిజినల్ తీసుకొని ప్రయాణం చేయాలా.
ఖచ్చితంగా ఒరిజినల్ చూపియాలా? Okay
నాకు అది ఒక సర్కులర్ పంపించినారు.
okay okay okay.